ఏమంటే ఎవడైనా మంచోడు కోసం ఎవడైనా ప్రాణం తీయటానికి, ప్రాణం ఇవ్వడానికి ఎవరైనా రావచ్చేమో, రారు, అది కూడా రారు ఎవరోని, కానీ రావచ్చేమో. కానీ అనీతిమంతులైనటువంటి వారిని రక్షించటం కొరకు ఎవడైనా వస్తాడు అసలు? మనమే పెద్ద దుర్మార్గులం, మనమే పెద్ద దుష్టులు. అలాంటి దుష్టులు, దుర్మార్గులు, పాపులైనటువంటి వారందరినీ మనం ఏమనుకుంటాం సమాజంలో? దుర్మార్గులు లేపేయాలి, దుర్మార్గులు ఉండకూడదు, దుర్మార్గులు చనిపోయాలి అని అనుకుంటాం కదా మనం. మరి అలాంటి దుర్మార్గుల్ని కాపాడడం కొరకు ఎవరు వస్తారండి అసలు? అసలు ఈయనేంటండి దుర్మార్గుడి దగ్గరికి రావడం? ఒక సినిమాలో మనం చూస్తే హీరో గారు మంచోడు, విలన్ గారు చెడ్డోడైతే ఈ విలన్ కత్తితో పొడిచి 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 చంపాలని, నరికి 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 చంపాలని, కొట్టి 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 చంపాలని కోరుకుంటది సమాజం. ఒక దెబ్బతో చచ్చిపోతే ఇష్టపడరు, ఒక బుల్లెట్ గన్నతో పేలిస్తే చచ్చిపోతే ఇష్టపడరు. కాబట్టి వాడిని ఏం చేయాలంటే కొట్టాలి, కొట్ట మళ్ళీ వాడు లెగిసేస్తుంటాడు, కొడుతుంటాడు, వాడు పొడుస్తుంటాడు, ఇటు లెగిసేస్తుంటాడు. చూసారు ఎలా ఉంటుందో? ఎందుకంటే ఇంత ఇంత కర్కశం చూపించారంటే వాడు దుర్మార్గుడు. అంత దుర్మార్గుడిని చంపాలంటే అంత దుర్మార్గత చూపించాలని చూపించేటువంటి మనిషి నైజం ఈరోజు మనం చూస్తున్నాం. అలాంటి దుర్మార్గులైన మనుషుల కొరకు నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడే, అదండి ఆయన ప్రేమ. చెడ్డ వాళ్ళ కోసం ప్రాణం పెట్టగలిగినటువంటి మనసున్నటువంటి మహారాజు ఉన్నాడే, ఆయన నుండి ప్రేమ. అదేనండి విచిత్రమైనటువంటి ప్రేమ. మనల్ని ప్రేమించే వాళ్ళను మనం ప్రేమిస్తాం, మనల్ని గౌరవించేటువంటి వాళ్ళను మనం గౌరవిస్తాం. కానీ మనల్ని ప్రేమించని వ్యక్తులను మనం ప్రేమించం, మనం గౌరవించిన వ్యక్తులను మనం గౌరవించం. ఇది సమాజం యొక్క రూలు, విధానం. కానీ దేవుడు ఎలాంటి వాడంటే శత్రువును కూడా ప్రేమించటం, ఆయనకు ఇష్టం లేని ఆయన కొరకు బ్రతకని వారిని కూడా ఆయన ప్రేమించటం, దుష్టులుగా దుర్మార్గులుగా ఉన్నటువంటి వారిని కూడా ఆయన ప్రేమించటం, ఆయన మీద ఉమ్మి వేసినటువంటి వారిని, ఆయనను తిట్టినటువంటి వారిని, ఆయనను కొరడాలతో కొట్టినటువంటి వారిని కూడా ప్రేమించటం అనేది ఉందే, ఇదేనండి వింతైన ప్రేమ.